విజయనగరం పార్లమెంటుకు సంబంధించి కొన్ని పోలింగ్ బూతులు అండ్ గజపతి నగరం బెబ్బులికి సంబంధించి కొన్ని పోలింగ్ బూతులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు రీవెరిఫికేషన్కి అడిగిన దాని మీద నిన్న తాళాలు పోయి తాళాలు దొరికి చివరికి మొత్తం మీద మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఆ ప్రక్రియ ఏదో కొనసాగిందంట. ప్రక్రియ ఏందనుకున్నారు? ఆ ఈవీఎం తీసి ఆ డేటా అంతా లేకుండా చేసి వీవీప్యాట్ స్లిప్పులు లేకుండా ఆడ వైసీపీ టీడీపీ సింబల్లు కూడా లేకుండా ఏవో సింబల్ అప్లోడ్ చేసి ఏవో 1400 ఓట్లు వేసి అది ఓటేశారు పడింది, ఓటేశారు పడింది అని చూపించి ఒక మాక్ పోలింగ్ ప్రక్రియ అట. అసలు అడిగిండేది ఏంటి? ఆ ఈవీఎంలో ఓట్లని వీవీప్యాట్లు ఎన్ని ఉన్నాయి రెండు లెక్క పెట్టాలి. అండ్ ఆ బ్యాటరీ ఏంది? అంత పోలింగ్ అయిపోయిన తర్వాత 99% ఎందుకు బ్యాటరీ పర్సంటేజ్ అంతనే ఉంది? పోలింగ్ ముగిసినప్పుడు 60 చేంజ్ ఉంటే అప్పటికి 99కి ఎందుకు పోయింది అన్నది. అదే బ్యాటరీ పెట్టి ఈ ప్రాసెస్ అనేది చేయించాలి మామూలుగా. అది లేకుండా వేరే బ్యాటరీ పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేయించారట. అండ్ ఈ రోజు కూడా ఆ ప్రాసెస్ అయితే కొనసాగుతుంది అట. ఈ మొత్తం ఎపిసోడ్లో నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఇదే మాక్ పోలింగ్ రిలేటెడ్ అప్లై చేస్తాము అని అంటే ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ టీం దాన్ని బాయ్కాట్ చేసి హైకోర్టులో పిటిషన్ వేసింది కదా. హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు వాదనలు ముగించేసింది, తీర్పు ఏ సెకండ్ అయినా రావాలి, రిజర్వ్ చేసి ఉంచారు. సో ఒక ఈవీఎంల రీవెరిఫికేషన్కి సంబంధించి హైకోర్టులో ఒక తీర్పు పెండింగ్లో ఉన్నప్పుడు ఆ తీర్పు వచ్చే అంతవరకు ఆగకుండా ఇప్పుడు విజయనగరం బొబ్బిలి గజపతి నగరానికి సంబంధించి అక్కడ ఫిర్యాదులను పరిశీలించడం కోసం, అక్కడ ఫిర్యాదుల పరిష్కారం కోసం అని చెప్పి ఎందుకు కలెక్టరు ఈ అధికారులు వీళ్ళు వెళ్ళారు అన్నది నాకు అర్థం కాని ఫస్ట్ ప్రశ్నే. హైకోర్టు తీర్పు రావాలి కదా, హైకోర్టులో ఒకటి పెండింగ్లో ఉంది కదా, తీర్పు రావాలి కదా. ఆ తీర్పు రాకుండా వీళ్ళు ఈ ప్రాసెస్కి ఎందుకు వెళ్ళారు? సెకండ్, ఆ కలెక్టర్ వీళ్ళు వెళ్ళినారేమో, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసిన వాళ్ళు చెప్పాలి కదా, హైకోర్టులో తీర్పు రానియండి, తీర్పు వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ మనం మొదలెడదామని చెప్పి వాళ్ళు చెప్పాలి కదా. అవసరమైతే లిఖితపూర్వకంగా వాళ్ళు కలెక్టర్కి చెప్పాలి కదా, హైకోర్టులో తీర్పు రానియండి, తీర్పు వచ్చిన తర్వాత ప్రాసెస్ ఏం చెబితే ఆ ప్రాసెస్ చేద్దామని. పాయింట్ నెంబర్ 3, ఒకవేళ వాళ్ళు ఆ పని చేయలేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మొన్నటి వరకు అధికారాన్ని 151 మంది ఎమ్మెల్యేలతో అధికారాన్ని చెలాయించారు కదా, కనీసం రాష్ట్రంలో ఏమైనా ఒక లీగల్ టీం కూడా లేదా వీళ్ళకు? ఆ లీగల్ టీం అయినా కనుక వాళ్ళకి చెప్పరా? ఆ లోకల్గా వాళ్ళకి తెలుసో తెలియదో కదా పక్కన పెడదాం, ఈ స్టేట్ లెవెల్లో ఒక లీగల్ టీం కూడా లేదా వీళ్ళకు? వీళ్ళు చెప్పరా హైకోర్టులో తీర్పు రావాలి, తీర్పు వచ్చేంతవరకు ఆ ప్రాసెస్ ఏమీ అక్కర్లేదు, ఆపమని చెప్పండి, లేదు కుదరదంటే మీరు పోకండి, అవసరమైతే లిఖితపూర్వకంగా అడగండి, హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ మొదలెడదామని. వీళ్ళ లీగల్ టీం ఆ పని కూడా చేయదా? ఏమో మరి ఏం చేస్తారో మనకైతే తెలియదు. మొన్నటి వరకు అధికారాన్ని చలాయించారు వీళ్ళు.
ఆ పని చెప్పాలి కదా. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 4, సరే ఇవన్నీ దాటుకుని వాళ్ళు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మాక్ పోలింగ్ జరుపుతాము, వీవీప్యాట్ స్లిప్లు అటాచ్ చేయము, ఆ బ్యాటరీని ఇక్కడ వాడము, అసలు మీ పార్టీ సింబల్ లేకుండా ఏం లేకుండానే ఏదో డమ్మీ సింబల్ అనేటివి అప్లోడ్ చేసి మాక్ పోలింగ్ నిర్వహిస్తామని అక్కడ వాళ్ళు చెప్పినప్పుడు వీళ్ళు బాయ్కాట్ చేసి రావాలి కదా. ఎందుకు బాయ్కాట్ చేసి రారు? మనకు అర్థం కాదు. ఎందుకు బాయ్కాట్ చేసి రారు? అమ్మో కలెక్టర్ వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు, మనం బాయ్కాట్ చేసి వస్తే ఫీల్ అవుతాడు కలెక్టర్ అని చెప్పి ఏమన్నా ఫీల్ అవుతున్నారా వీళ్ళు? ఫీల్ అవుతున్నారా? నాకు అర్థం కావట్లేదు. అండ్ పాయింట్ నెంబర్ 5, ఒకవేళ వీళ్ళ ప్రాసెస్ అంతా అయింది, ఏదో డమ్మీ మాక్ పోలింగ్ అవి పెట్టి చేసేస్తున్నారు, అది అయిపోయింది అనుకుందాం, వీళ్ళ ఫిర్యాదులు పరిష్కారం అయిపోయినట్లే కదా. ఒకవేళ అప్పుడు కనుక హైకోర్టు తీర్పు ఇచ్చింది అనుకోండి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే ఆ ఈవీఎంలలో ఆ వీవీప్యాట్ స్లిప్ అవే మ్యాచ్ చేసి లెక్క పెట్టాలి, కొత్తగా ఇప్పుడు మాక్ పోలింగ్ కాదు అని చెప్పి తీర్పు ఇచ్చారు అనుకుందాం. అప్పుడు ఈ విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం వీళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు మీ ఫిర్యాదులు పరిష్కారం అయిపోయినాయని చెప్పి కలెక్టర్ క్లోజ్ చేసేస్తారు మీ ఫిర్యాదులు. నిన్న చేశారంటే ఈ రోజు చేస్తారంటే క్లోజ్ చేసేస్తారు. ఇంకా టెక్నికల్గా మీ ఫిర్యాదులు ఉండవు. ఇప్పుడు మీరు మళ్ళీ కొత్తగా అప్లై చేసే అవకాశము ఉండదు, ఎందుకంటే ఫలితాలు వచ్చిన వారం రోజుల్లోనే మీ కంప్లైంట్ ఉండాలి కాబట్టి. మరి అప్పుడేం చేస్తారు? ఎందుకయ్యా స్వామి ఇది ఒక ప్రాసెస్, దానికి మళ్ళీ మీరు వెళ్ళి అక్కడ టీం వెళ్ళి కనీసం ఇది ఒక, ఇప్పుడు నేను చెప్పిన కనీసం ఒక ప్రొసీజర్ కదా, ఒక పద్ధతి కదా, అవి ఫాలో అవ్వాలి కదా. అరే ఇంత పెద్ద పెద్ద స్థాయిలో ఉంటారు, చట్టసభలకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు, మొన్నటి వరకు అధికారాన్ని నడిపినటువంటి ఇంత పెద్ద పార్టీ, ఎట్లయ్యా స్వామి ఇట్లా ఉంటారు? నాకు తెలిసి అటు చంద్రబాబు నాయుడు గారి వైపు, ఆ చంద్రబాబు సార్ టీం వైపు అయ్యిందంటే ఒక చిన్న చీమ చిటుకుమని అందరూ గుమిగుడుతుండ్రి. అక్కడ న్యాయవాదులు అందరూ వెళ్తుండ్రి, మాజీ మంత్రులు వెళ్తుండ్రి, అందరూ వెళ్తుండ్రి. వీళ్ళు అసలు ఇంత సీరియస్ విషయాలు కూడా కనీసం మినిమం ప్రొసీజర్ ఫాలో అవ్వడం మీద కూడా ఆలోచించట్లేదు. నాకు తెలిసి వీళ్ళ మీద ఏదో ప్రెజర్ ఉందా, మీరు వీటి మీద ఏమీ సీరియస్గా ఆలోచించకండి అని చెప్పి ఎవరో ప్రెజర్ చేస్తున్నారు వీళ్ళను. లేకపోతే ఇదా చిన్నపిల్లలకు కూడా తెలుసు కదా, హైకోర్టు తీర్పు రానియండి చూద్దాం ఎట్లొస్తుందో, ఆ తర్వాత చేద్దాం. మినిమం కలెక్టర్ కూడా పని చేయాలి కదా, కలెక్టరే చెప్పాలి వాళ్ళకు హైకోర్టు తీర్పు ఉందండి రానియండి అని. కలెక్టర్కి ఏం పట్టింది లేండి, వీళ్ళకు ఉండాలి కదా. ఏందో ఏమో కానివ్వండి.